Sivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ బ్రూస్లీ. నవంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల నలభైన జన్మించారు. ఈ పేరు తెలియని మనిషి లేకపోవచ్చు. అమెరికాలో జన్మించి హాంకాంగ్లో పెరిగిన కరాటే యోధుడు, నటుడు బ్రూస్లీ తన సినిమాల్లో చైనా సాంప్రదాయాలను, జాతీయ గౌరవాన్ని ఎక్కువగా చూపించడం చేత చైనీయులు లీని అమితంగా అభిమానించేవారు. చైనీయుల సాంప్రదాయ క్రీడ అయిన కుంగ్ ఫూని లీ తన సినిమాల్లో ఎక్కువగా ప్రదర్శించేవాడు. తొమ్మిది సంవత్సరాల వయసులో ఉండగా తన తండ్రితో కలిసి the kid అనే చిత్రంలో నటించాడు. ఇది ఒక కామిక్ పాత్ర ఆధారంగా రూపొందిన పాత్ర. అతను పోషించిన మొదటి ప్రధాన పాత్ర. తనకు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేసరికి ఇరవై చిత్రాల్లో నటించాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిన లాంగ్ బీచ్ ఇంటర్నేషనల్ కరాటే ఛాంపియన్షిప్లో మొట్టమొదటిసారి అతను వన్ పంచ్ని ప్రయోగించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. వస్తువుకు కేవలం ఒక అంగుళం దూరంలో చేతిని ఉంచి కనురెప్ప కాలంలో బలమైన పంచ్ని విసరడం ఎలా సాధ్యమైందో ఎవరూ గుర్తించలేకపోయారు. బ్రూస్లీ మందంగా ఉండే చెక్కను సైతం వన్ ఇంచ్ పంచ్తో ముక్కలు చేసేవాడు. బ్రూస్లీ ఫైటింగ్లో బ్రూస్లీ చేయి కనురెప్పపాటు కంటే వేగంగా కదులుతుంది. ఈ వేగాన్ని నిరూపించడం కోసం బ్రూస్లీ ఓ టెక్నిక్ ప్రదర్శించేవాడు. ఓ వ్యక్తి తన చేతిలో నాణాన్ని ఉంచుకొని అరచేతిని మూసేలోగా బ్రూస్లీ ఆ నాణాన్ని దొరకపుచ్చుకునేవాడు. బ్రూస్లీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు జూలై ఇరవైన హాంకాంగ్లో మరణించాడు. హైపోనాట్రేమియానే అందుకు దారితీసిందని నెఫ్రాలజీ పరిశోధకులు అంటున్నారు. నీళ్లు అతిగా తాగడం వల్ల ఒంట్లో సోడియం గాఢత తగ్గడాన్ని హైపోనాట్రేమియా అంటారు. నీళ్లు మితిమీరి తాగితే సోడియం నీళ్లలో కలిసిపోయి మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలా కాలం ఇలా జరిగితే ఒంట్లో సోడియం లోపం తలెత్తి కణాలు క్రియారహితంగా మారుతాయి, కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, అదనపు నీరు ఒంట్లోంచి బయటికి వెళ్ళదు. బ్రూస్లీ విషయంలో సరిగ్గా ఇదే జరిగిందని అధ్యయనం చెబుతోంది. ఫలితంగా మెదడు వాచి మరణానికి దారితీసిందంటోంది. వైద్య నిపుణులు గంటలో లీటర్ లోపు నీటిని మాత్రమే తీసుకోవాలని, తద్వారా కిడ్నీలపై ఒత్తిడి ఉండదని చెబుతున్నారు. అంతేకాదు, అతిగా నీటిని తీసుకోవడం మూలంగా మానసిక అనారోగ్యం కూడా సంభవించని అంటున్నారు. Thank you.